అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పాటలు ఢిల్లీకి పోయినాయి. తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ గారు కేసీఆర్ పాటలు, కేసీఆర్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని రాహుల్ గాంధీకి రిపోర్ట్ పంపించారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే గణేష్ నిమజ్జనాలు జరిగినాయి కదా, నిమజ్జనాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ట్యాంక్ బండ్ దగ్గర పెద్ద ఎత్తున కేసీఆర్ పాటలు పెట్టిర్రు. గులాబీల జెండలే రామకాని దేకులేంగే అని చెప్పి, సారే కావాలని అంటున్నారే తెలంగాణ పల్లెలలో అని చెప్పి ఈ మూడు పాటలు సెక్రటేరియట్ దగ్గరకు వచ్చుంటారు. చాలామంది యువత పాటలు పెట్టి డ్యాన్స్ చేసేటటువంటి కార్యక్రమం చేసిర్రు. కొంతమంది శేర్లింగంపల్లి దగ్గర నుండి, కొంతమంది ఉప్పల్ దగ్గర నుండి, ఇంకొంతమంది భువనగిరి నుండి, బీబీనగర్ నుండి, కొంతమంది ఘట్కేసర్ నుండి, ఎక్కడెక్కడ నుండో ట్యాంక్ బండ్ దగ్గర కూడా వచ్చిర్రు నిమజ్జనానికి. దూరం నుండి వచ్చినటువంటి వాళ్ళు కూడా ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చుడుతోటే, ట్యాంక్ బండ్కి రాకంటే ముందు రకరకాల పాటలు పెట్టుకొని ఆ లారీలో డ్యాన్స్ చేసుకుంటూ వచ్చారు. ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చుడుతోటే సెక్రటరేట్ని చూడగానే పాటలు మారుస్తారు. గులాబీల జెండలే రామక్క పాట, తర్వాత కేసీఆర్ పాటలు, BRS పార్టీ పాటలు, Ktr పాటలు, హరీష్ రావు పాటలు, Kavitha పాటలు, రకరకాల పాటలు పెట్టి డ్యాన్స్ చేసేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఆ పాటలు పెట్టడమే కాదు, సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేసిర్రు. Not only ఇప్పుడు, ఇప్పుడు పోయినసారి కూడా ఇదే జరిగింది. పోయినసారి కూడా కేసీఆర్కి సంబంధించినటువంటి పాటలు పెట్టుకొని పెద్ద ఎత్తున డ్యాన్స్ చేసిర్రు. అయితే Meenakshi Natarajan every month every month every day, every year, every six మంత్స్కి ఒకసారి ఆమె రిపోర్ట్ పంపిస్తుంది ఢిల్లీకి. రిపోర్ట్ పంపించేటటువంటి నేపథ్యంలో సో కేసీఆర్కి సంబంధించినటువంటి పాటల వ్యవహారం, కేసీఆర్కి సంబంధించినటువంటి హంగామా ఆమె ఢిల్లీకి రిపోర్ట్ పంపించారు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. వాస్తవానికి మీనాక్షి నటరాజన్ తెలంగాణలో పరిస్థితి ఎట్లుంది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే ఎవరు గెలిచేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి మీనాక్షి నటరాజన్ సుమారు ఒక రెండు మూడు నెలల నుండి పాదయాత్ర చేస్తూ ఉంది. ఆ పాదయాత్రలో రియాలిటీ తెలుసుకుంటా ఉంది. ఆ రియాలిటీకి సంబంధించినటువంటి గ్రౌండ్ రిపోర్ట్ని ఢిల్లీకి పంపించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తుంది. మీనాక్షి నటరాజన్ ఏడు నియోజకవర్గాలలో పాదయాత్ర చేసింది. ఆ ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితిని పిన్ టు పిన్ ఆమె ఢిల్లీకి చేరవేసేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత రెండు మూడు నియోజకవర్గాలు మొన్న పర్యటన చేసింది. ఆ పర్యటనకు సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా ఢిల్లీకి పంపించేటటువంటి కార్యక్రమం చేసింది. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ రిపోర్ట్లో ఏం పంపించి ఉండొచ్చు అంటే, ఫస్ట్ తెలంగాణ యువత మారిపోయిర్రు, తెలంగాణ యువత BRS వైపు ఉన్నారేమో అనిపిస్తున్నది. ఎందుకంటే కరెక్ట్ సెక్రటేరియట్ దగ్గరకు వచ్చుడుతోనే కేసీఆర్ పాటలు, not only Hyderabad, పల్లెటూరులో ఉన్నటువంటి జనం కూడా కేసీఆర్ పాటలు పెట్టి ఎగిరి డ్యాన్స్ చేసి గట్టిగా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టుకున్నాడు. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లలో, వాట్సాప్ స్టేటస్లలో పెట్టుకొని ఆ రోజు కేసీఆర్ని మొత్తం తలుసుకున్నాడు. వాస్తవానికి Congress పార్టీ లీడర్లు ఏమనుకున్నారు, కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ ఇక దుకాణం బంద్ అయిపోయింది, BRS పార్టీ లేవనే లేవదు, BRS పార్టీ ఆగమైపోయింది, మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి వచ్చేది కాంగ్రెసే, ఇక కేసీఆర్ లేచే పరిస్థితే లేదని చెప్పి రకరకాలుగా మాట్లాడుకున్నారు. సీన్ కట్ చేస్తే వినాయకుడు నిమజ్జనం రోజు మొత్తం కేసీఆర్ పాటలే. ఈ కేసీఆర్ పాటలు చూసినటువంటి వెంటనే రేవంత్ అన్న నెక్స్ట్ రోజు ఖైరతాబాద్ గణపతి నిమజ్జనం రోజు మూడు కార్లు వేసుకొని సెక్రటేరియట్ దగ్గరకు వచ్చిండు. రేవంత్ అన్న సెక్రటేరియట్ దగ్గరకు వస్తుంటే కూడా కేసీఆర్ పాటలు వినబడ్డాయి. కేసీఆర్ పాటలు వినబడుతోటే ఖైరతాబాద్ గణపతి నిమజ్జనం అయిపోయిన రోజు తర్వాత పోలీసులను పెట్టిరు. అక్కడ పోలీసులు లాఠీలు పట్టుకొని నిల్చున్నారు, పెద్ద పెద్ద మైక్ సెట్లు పెట్టిరు. కరెక్ట్ ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చుడుతో నిమజ్జనానికి ఎవరైనా వస్తే పాటలు బంద్ చేయించారు. పాటలు పెట్టొద్దు, ఎవరైనా పాటలు పెడితే యాంప్లిఫైర్ గుంజుకోర్రి అని చెప్పారు పోలీసులు. పాటలు ఎవరైనా పెడితే సెక్రటేరియట్ దగ్గరనే కూతవేటు దూరంలోనే వాళ్ళని ఆపిచ్చి ఆ మెమొరీ కార్డ్ తీసుకున్నారు. ఆ బ్లూటూత్ ఆఫ్ చేయించి మైక్ ఆఫ్ చేయించి నిమజ్జనానికి పంపించారు. అంటే ఇంత భయం పట్టుకుంది కేసీఆర్ అంటే, కేసీఆర్ అంటే ఇంత టెన్షన్ పట్టుకుంది రేవంత్ అన్నకు. బహుశా Revanth Reddy సెక్రటేరియట్ దగ్గరికి హుటాహుటిన ఊడిపడడానికి కారణం కూడా, అరే ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి కేసీఆర్ కాదు నేను Revanth Reddy ని, మీరు కేసీఆర్ పాటలు పెడుతున్నారు పుసుకున్న కేసీఆర్ అనుకోగల, ఈ స్టేట్కి ముఖ్యమంత్రి నేను, ముఖ్యమంత్రి Revanth Reddy నా పేరు అని చెప్పి చెప్పుకోనీకి వచ్చిండేమో. నేను సీఎం, నేను ఉన్నా, కేసీఆర్ ముఖ్యమంత్రి పదవి పోయింది, ఆయన ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఆయనను గుర్తు చేసుకుంటున్నారు ఏంది, నన్ను కదా గుర్తు చేసుకోవాల్సిందని చెప్పి తనను తాను గుర్తు చేయించుకోవడానికి బయటకు వచ్చిండేమో అనిపించింది. సడన్గా వచ్చిండు, ఇట్లిట్లా తిరిగిండు, కారు దిగిండు, నమస్తే పెట్టిండు, అందరికీ ఓ ఏదో పర్యటన చేసినట్టు చేసిండు, అటు ఇటు తిరిగిండు, కథం. ఆయనతో పోయిండు. నాకు తెలిసి ముప్పై నలభై నిమిషాలు ఉన్నాడు అంతే. అది కూడా ఖైరతాబాద్ గణపతి నిమజ్జనం అయిపోయిన తర్వాత వచ్చిండు. వచ్చి పది పదిహేను నిమిషాలు హంగామా చేసిండు, అందరితో ముచ్చట పెట్టినట్టు మాట్లాడినట్టు నటించి రేవంత్ అన్న వెళ్ళిపోయిండు. రేవంత్ అన్న సెక్రటేరియట్ దగ్గరికి రావడం వల్ల లాభం కూడా ఏం జరగలే, నష్టమే జరిగింది. పోలీసులు ప్రజల దగ్గర ఉండాల్సింది Revanth Reddy దగ్గర గుమ్ముగూడిర్రు, పోలీసులు అంతా ఆగమాగం అయిపోయారు, సెక్యూరిటీ లోపం జరిగింది, తర్వాత మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది, అంత ఆగమాగం తొక్కిసలాట జరిగింది, అంత ఆగమాగం అయింది రేవంత్ అన్న రావడం వల్ల. అది కూడా జామర్ వెహికల్ లేలే, మూడే కార్లలో రేవంత్ అన్న వచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. కారణం కేసీఆర్ భయమే కావచ్చు, కేసీఆర్ పాటలు వస్తున్నాయి అని చెప్పి కేసీఆర్ పాటలు పెడుతురని రేవంత్ అన్న ఖైరతాబాద్ గణపతి నిమజ్జనానికి ఆయన పాట పెట్టించిండు తెలుసా. ఏది మూడు రంగుల జెండా బట్టి సింగమోలే అని చెప్పి ఉంటుంది కదా, ఆ పాట పెట్టించిండు. రైట్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, నేను గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తా, ఇలాంటి కీలకమైనటువంటి విషయాలను వెలుగులోకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇక అసలు టాపిక్లోకి వెళ్తే మొత్తానికి మీనాక్షి నటరాజన్ తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిస్థితులను ఆమె ఢిల్లీకి చేరవేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను ఎందుకు పదే పదే ప్రతి వీడియోలో తెలంగాణ కొత్త ముఖ్యమంత్రిని మీనాక్షిని ఎందుకంటా అంటే, మీనాక్షి గారు వచ్చిన తర్వాత చాలా మార్పులు జరిగినాయి. పదవులలో మార్పులు కానివ్వండి, ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో మార్పులు కానివ్వండి, డిసిషన్లో మార్పులు కానివ్వండి, చాలా జరిగింది. Revanth Reddy ఏమైనా నిర్ణయం తీసుకోవాలంటే Revanth Reddy ఓన్ డిసిషన్స్ ఉండయి. Revanth Reddy మీనాక్షి నటరాజన్కి చెప్తే మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీకి పంపిస్తే రాహుల్ గాంధీ మీనాక్షి నటరాజన్కి ఓకే చెప్పినాక మీనాక్షి గారు Revanth Reddy కి ఓకే చెప్తారు. కాబట్టి ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి ఎవరిననాలా, Revanth Reddy నానాలా, మీనాక్షి నానాలా?
రేవంత్ అన్న చెప్పాల్సింది మీనాక్షికే. కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ తోటే మాట్లాడుకుంటారు. ఇప్పుడు రేవంత్ అన్నకి చెప్పినా మళ్ళీ రేవంత్ అన్న మీనాక్షికి చెప్పాలి, అదేదో మీనాక్షి నటరాజన్కే మన డిసిషన్ చెప్పి మేడం ఇట్లా చేద్దాం అనుకుంటున్నాం మీరు ఏమంటారంటే మీనాక్షి గారు ఢిల్లీని అడుగుతారు, ఢిల్లీ మీనాక్షి గారికి ఓకే చెప్తే ఆమె డైరెక్ట్ మనకే చెప్తుంది, మధ్యలో రేవంత్ అన్న ఎందుకని చెప్పి కొంతమంది మంత్రులు మీనాక్షితోటే మాట్లాడుకుంటారు, కొంతమంది ఎమ్మెల్యేలు మీనాక్షితోనే మాట్లాడుకుంటారు. కానీ మీనాక్షి నటరాజన్ గ్రౌండ్ రిపోర్ట్ని పంపిస్తుంది ఢిల్లీకి. ఆ గ్రౌండ్ రియాలిటీ ఏంటంటే ఈ ఈ మంత్ ఎట్లుంది తెలంగాణలో పరిస్థితి అన్నప్పుడు వినాయకుడి నిమజ్జనం జరిగింది, కేసీఆర్ పాటలు దంచుకొట్టిర్రు, యువకులు ఎందుకో మారిపోయారు అనిపిస్తుంది, రేపటి రోజు జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తే Congress కి ఏమైనా ఇబ్బంది కావచ్చా అని అనిపిస్తుంది, రేపటి రోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తే సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ వస్తే గ్రామంలో ఏమైనా ఇబ్బంది కావచ్చా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే యూరియా బస్తాలకు సంబంధించినటువంటి ఇష్యూ పెద్దగా అయిపోయింది, యూరియా బస్తాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది, యూరియా బస్తాల వల్ల కొంత Revanth Reddy కి డ్యామేజ్ జరుగుతుంది, Congress కూడా రేపటి రోజు ఎన్నికలలో నష్టం కలిగేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి మీనాక్షి గారు పంపించినటువంటి రిపోర్ట్లో ఉండొచ్చు. ఈ విధంగా ఉండేటటువంటి అవకాశం ఉండదు ఉంది. తర్వాత యూరియా బత్తాలతో పాటు ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి వ్యవహారం. ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు అని చెప్పారు, తర్వాత నాలుగు వేల రూపాయలు పెన్షన్ అని చెప్పారు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పారు. ఇవన్నీ కూడా కొంత ప్రభుత్వం పైన నెగిటివ్ ఉంది అనేటటువంటి అంశాన్ని కూడా మీనాక్షి గారు రిపోర్ట్లో పంపించవచ్చు, పంపించేటటువంటి అవకాశం కూడా ఉంది. తర్వాత kcr పర్ఫార్మెన్స్ ఏంది? ఇప్పుడు ఈ మధ్యకాలంలో కాళేశ్వరానికి సంబంధించినటువంటి రిపోర్ట్ తెరపైకి తీసుకొచ్చారు. కాళేశ్వరం రిపోర్టు సిబిఐకి ఇవ్వడం ద్వారా Revanth Reddy పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఈ సిబిఐకి ఇచ్చుడు ఏంది? రాహుల్ గాంధీయే సిబిఐ పైన నమ్మకం లేదంటాడు, ఈడీ పైన నమ్మకం లేదంటాడు. రాహుల్ గాంధీయే ఈ సిబిఐ ఈడీ IT పైన కొట్లాడుతున్నాడు. అవన్నీ కేంద్ర ప్రభుత్వానికి అనుగుణంగా ఉండేటటువంటి సంస్థలు, కేంద్ర ప్రభుత్వానికి వత్తాసు బాకేటటువంటి సంస్థలు అవి, కేంద్రానికి డబ్బులు సంపాదించేటటువంటి సంస్థలు అవి, అక్రమ కేసులు పెట్టేటటువంటి సంస్థలు అని చెప్పి రాహుల్ గాంధీ ఈడీ పైన, సిబిఐ పైన, IT పైన ఎలిగేషన్ చేస్తాడు. మన ముఖ్యమంత్రి Revanth Reddy, అది కూడా Congress పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ఏమో మేము సిబిఐకి కాళేశ్వరం కేసు అప్పచెప్తున్నాం, సిబిఐ దర్యాప్తు జరపాలి, సరైనటువంటి విచారణ జరపాలి సిబిఐ అని చెప్పి రేవంత్ అన్న సిబిఐకి అప్పచెప్పే కార్యక్రమం చేసిండు. Revanth Reddy ఎప్పుడైతే సిబిఐని తీసుకొచ్చిండో చదువుకున్న కొంతమంది ఉంటారు కదా మేధావులు, చదువుకున్నటువంటి విద్యార్థులు, వాళ్ళకి అర్థమైపోయింది సిబిఐ ఏంది, మొన్నటిదాకా సిబిఐ పంచాయతీ లేదు, సిబిఐ ముచ్చటే లేదు, ఇలా సడన్గా సిబిఐ అంటున్నాడు ఏంది, Revanth Reddy Bjp తో ఏమైనా కుమ్మక్కైందా, Revanth Reddy చంద్రబాబు నాయుడు చెప్పినట్టు పనిచేస్తుండా, లేదంటే Revanth Reddy పవన్ కళ్యాణ్ ట్రాప్లో ఏమైనా పడ్డా, పవన్ కళ్యాణ్ అటు Bjp వాళ్ళకి చాలా దగ్గర, తర్వాత ఇటు చంద్రబాబు నాయుడు కూడా Bjp వాళ్ళకి దగ్గర, కూటమి ప్రభుత్వం కదా, అంత కలిసినటువంటి ప్రభుత్వం కూడా. మన Revanth Reddy చంద్రబాబు నాయుడు వల్ల శిష్యుడే కదా, కాబట్టి గురువు చెప్పినట్టే మన శిష్యుడు వింటుండా, గురువు బాటల్లో శిష్యుడు ఏమైనా నడుస్తుండా? అందుకే ఈ Bjp ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుండా? సిబిఐ ఎంట్రీ ఎందుకు వచ్చింది? ఇవన్నీ రకరకాల విమర్శలు నడుస్తున్నాయి, సొంత పార్టీలోనే విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మీనాక్షి నటరాజన్ సిబిఐ గురించి, కేసీఆర్ పాటల గురించి, యువత మార్పు గురించి, తర్వాత ఏది యూరియా బస్తాల గురించి, తర్వాత ఆరు గ్యారెంటీల గురించి, నాలుగు వందల ఇరవై హామీల గురించి, ముఖ్యంగా నిరుద్యోగుల గురించి, తర్వాత కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల ధర్నాల గురించి, ఇవన్నీ కూడా మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి రిపోర్ట్ పంపించారట. రిపోర్ట్ పంపించి ఆ రిపోర్ట్ని రాహుల్ గాంధీకి చేరవేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇక రాహుల్ గాంధీ యాక్షన్ ఏముంటుందో ఏందో తెలియదు, కానీ మీనాక్షి నటరాజన్ మాత్రం పకడ్బందీ రిపోర్ట్ ఇస్తున్నారు. ఈ రిపోర్ట్ ఇవ్వడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. కొంతమంది మంత్రులు Revanth Reddy పర్ఫార్మెన్స్ నచ్చలేదు, కొంతమంది ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు కూడా Revanth Reddy పర్ఫార్మెన్స్ నచ్చలేదు. కాబట్టి వాళ్ళు కూడా Revanth Reddy పైన రకరకాల కంప్లైంట్లు ఇస్తున్నారట. దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏం తెలుసా? పది మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మీనాక్షి గారిని కూడా కలిసిరు, మీనాక్షి నటరాజన్తో మాట్లాడిరు. మీనాక్షి నటరాజన్ వాళ్ళకి చెప్పిందట, నేనేం చేయలేను, ముఖ్యమంత్రి దగ్గర ఉంటుంది ఆ కథ అంతా, నేను రేవంత్తో మాట్లాడతా, రేవంతే కదా మిమ్మల్ని తీసుకున్నది, ఆయనతో మాట్లాడతా, తర్వాత మనం డిసైడ్ అయిదాం, హైకమాండ్తో కూడా మాట్లాడతా అని చెప్పి మీనాక్షి నటరాజన్ పార్టీ మారిన ఎమ్మెల్యేలతో చెప్పిరట. పార్టీ మారిన ఎమ్మెల్యేలు మీనాక్షి తోటి వాళ్ళ బాధ అంతా చెప్పుకున్నారు. మేడం మమ్మల్ని Revanth Reddy పట్టుకొచ్చిండు, పట్టుకొచ్చి వాళ్ళ చేతులు ఎత్తేసిండు, మేము ఏం చేయాలో మాకు అర్థమైతే, మా పదవులు ఉంటాయో ఊడుతాయో కూడా తెలుస్తలేదు, అసలు మమ్మల్ని ఏం చేయాలనుకుంటుర్రు, ఇప్పుడు Congress పార్టీ ఇన్ఛార్జ్ మీరు కాబట్టి మీరే చెప్పాలని చెప్తే మీనాక్షి నటరాజన్ ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా ఢిల్లీకి రిపోర్ట్ చేరవేసింది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. కానీ మెయిన్ kcr కి సంబంధించిన పాటలు, ఈ పాటలు ఇట్లా పెడుతుర్రు యువత, యువకులు ఏమైనా చేంజ్ అయిపోయారా? ఇప్పుడు రేవంత్ అనేమో యువత మొత్తం మా వైపే ఉంది అని చెప్పిండు, నిరుద్యోగులు పెద్ద ఎత్తున Revanth Reddy పైన వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు యూత్ కూడా పెద్ద ఎత్తున Revanth Reddy పైన వ్యతిరేకంగా కనబడుతున్నారు. మొన్న పాటలు చూస్తున్నాం కదా, పాటలు కథ హంగామా చూస్తుంటేనే Revanth Reddy పైన ఎంత వ్యతిరేకత ఉందో తెలుస్తుంది. కరెక్ట్ సెక్రటేరియట్ దగ్గరకు వచ్చుంటే కేసీఆర్ పాటలు పెడుతున్నారు అంటే Revanth Reddy పైన నిరసన వ్యక్తం చేస్తున్నట్టే కదా, Revanth Reddy ప్రభుత్వం పైన నిరసన వ్యక్తం చేస్తున్నట్టే కదా. Revanth Reddy ప్రభుత్వం బాగాలేదనో, లేకపోతే Revanth Reddy ఏం చేయలేదనో, కేసీఆర్ కట్టించిన బిల్డింగ్లో Revanth Reddy ఉంటుండేమో, లేకపోతే ఆ సెక్రటేరియట్ చూస్తుంటే కేసీఆర్ గుర్తుకొచ్చిండనో ఏదో నిరసన ఉంటుంది కదా. కానీ వాళ్ళు పెట్టిన పాట ఖచ్చితంగా Revanth Reddy నిరసన లాగానే తలిగింది. చూడాలి ఏం జరగబోతుంది. మొత్తానికి మీనాక్షి నటరాజన్ రిపోర్ట్ పంపించిర్రు ఢిల్లీకి. తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి బాజప్తా చెప్తున్నాను, ఎందుకంటే మీనాక్షి నటరాజను మొన్న హెచ్సియుకి పోయినారు. మీనాక్షి నటరాజన్ హెచ్సియుకి ఎట్లా పోతారు? మొన్న పాదయాత్ర చేసిర్రు. ఒక ఇన్ఛార్జ్ పాదయాత్ర చేస్తారా? పాదయాత్ర చేయాల్సింది ముఖ్యమంత్రి కదా, పాదయాత్ర చేయాల్సింది ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ఎమ్మెల్సీ, ప్రభుత్వ అధికారి పాదయాత్ర చేయాలి. కానీ మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేసిందంటే మనకు అర్థమైపోయింది, ఆమె ముఖ్యమంత్రి లేకపోతే ఆమె మంత్రా, ఆమె ఎంపీయా ఎమ్మెల్యే అని అర్థం కాలేదు, క్వశ్చన్ మార్క్. కాబట్టి నేను అందుకే మీనాక్షి నటరాజన్ గారిని ముఖ్యమంత్రి అని చెప్తా. ప్రజల కష్టాలు తెలుసుకొని రిపోర్ట్ పంపడము, Revanth Reddy క్లాస్ బీకడము, Revanth Reddy కి వార్నింగ్ ఇవ్వడము, Revanth Reddy వ్యవహారాల పట్ల మాట్లాడము, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరిగినటువంటి వ్యవహారమే కదా. కాబట్టి ఎందుకో మీనాక్షి నటరాజన్ గారు Congress లో చాలా సిన్సియర్గా సీరియస్గా పనిచేస్తున్నారు. మీనాక్షి నటరాజన్తో మాట్లాడేటప్పుడు కూడా చాలామంది ఎమ్మెల్యేలు భయపడతారట, ఏం మాట్లాడాలి, ఏమని చెప్పాలి.
ఆమెతో మాట్లాడితే ధైర్యం కావాలి. ఆమెకి ఎంత చెప్పినా ఆమె వినదు. ఒకసారి మీనాక్షి నటరాజన్ దగ్గరకు ఒక ఎమ్మెల్యే పైన, ఎంపీ పైన, మంత్రి పైన, ఎమ్మెల్సీ పైన కంప్లైంట్ పోతే, ఇన్ కేస్ ముఖ్యమంత్రి పైన కంప్లైంట్ పోయినా పక్కా ఢిల్లీకి పోతుందట సమాచారం. పక్కా ఢిల్లీకి సమాచారం పోయినాకనే ఆమె ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుంది. అంత సిన్సియర్ పర్సన్ మీనాక్షి నటరాజన్. దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు ఆమెకి మేడం మీకు విల్లా గిఫ్ట్ ఇస్తాం, మేడం మీకు కార్ గిఫ్ట్ ఇస్తాం, మేడం మీకు గిఫ్ట్ ఇస్తాం అని అడుగుతుంటే దీపాదాస్ మున్షి గారు సరే మనోడే కదా అనుకునేది. మీనాక్షి నటరాజన్ అట్లా కాదు. మీనాక్షి నటరాజన్ దగ్గరికి బిఎండబ్ల్యూ కార్ తీసుకుపోయి మేడం మీ కార్ మీకే అయినా నాకు వద్దు అంటదట ఆమె. ఆటోలో పోతా, నడుచుకుంటూ పోతా, గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉంటా, నేను పార్టీ కోసం పనిచేస్తా. రాహుల్ గాంధీ ఇంపార్టెంటా Congress ఇంపార్టెంటా అంటే మీనాక్షి నటరాజన్ కాంగ్రెసే ఇంపార్టెంట్ అనేటటువంటి వ్యక్తి. కాబట్టి మీనాక్షి నటరాజన్ కొంత ప్రభుత్వం పైన పూర్తి స్థాయిలో సర్వే చేసి రిపోర్ట్ పంపిస్తా ఉన్నారు ఢిల్లీకి అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో.